నమస్తే, M news కి స్వాగతం. మండపేట పట్టణంలో ప్రతి ఏటా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 23వ తేదీ శుక్రవారం నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు 10 రోజుల పాటు బస్టాండ్ సమీపంలోని సూర్య కన్వెన్షన్ హాల్లో ఈ మహాసభలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను pastors bishop national general secretary doctor Daniel Paul మీడియాకు వెల్లడించారు. 10 రోజుల పాటు ఆధ్యాత్మిక చింతనతో సాగే ఈ మహాసభలు ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కొనసాగుతాయని నిర్వాహకులు తెలిపారు. ఈ సభలకు దేశ విదేశాల నుండి ప్రముఖ బిషప్లు విచ్చేసి దైవ సందేశం అందించనున్నారు. మహాసభలకు హాజరయ్యే వేలాది మంది విశ్వాసులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మరియు రాత్రి భోజన వసతులతో పాటు అన్ని మౌలిక సదుపాయాలను సిద్ధం చేశారు. ఈ పెంతెకోస్తు మహాసభలను క్రైస్తవ సోదరులు మరియు విశ్వాసులు పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని డాక్టర్ డానియల్ పాల్ పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో పాస్టర్లు ఉండ్రాజవరపు సుందర్, విజయం, వంకా జయపాల్, దూలి జయరాజ్, గోసాల ప్రసాద్, విక్టర్ శామ్యూల్ మరియు గాలింకి నాగేశ్వరరావు పాల్గొని సభల నిర్వహణపై చర్చించారు.
మరొకమారు మీతో ఈ విధంగా కలవడానికి సంతోషంగా ఉంది. 2026వ సంవత్సరం కూడా పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు ఏర్పాటు చేయడానికి దేవుడు సహాయం చేశారు. ముఖ్యంగా ఈ సభలు మండపేట బస్టాండ్ సమీపంలో ఉన్న సూర్య ఫంక్షన్ హాల్ గ్రౌండ్లో ఈ నెల అంటే జనవరి 23 ఉదయం 10 గంటలకు ప్రారంభించబడుతున్నాయి. ప్రతి సంవత్సరం 7 రోజులు నిర్వహించే వాళ్ళం. పోయిన సంవత్సరం 9 రోజులు నిర్వహించాం. ఈ సంవత్సరం 10 రోజులు నిర్వహించడానికి దేవుడు సహాయం చేశారు. ఈ 10 రోజులు అంటే ఫిబ్రవరి 1వ తారీఖు వరకు ఉదయం నుండి రాత్రి వరకు, ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఈ సభ నిర్వహించబడుతుంది. దూర ప్రాంతాల నుండి అనేకులు వస్తున్నారు. వారందరికీ కావాల్సిన ఏర్పాట్లు మేము చేశాం. ఉదయం వారికి మంచి బ్రేక్ఫాస్ట్ సిద్ధపరిచాం. మధ్యాహ్నం వారికి మంచి విందు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే రాత్రి వేళ కూడా చక్కటి భోజన ఏర్పాట్లు వారి కొరకు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పట్టణంలో ఉన్న అన్ని హోటల్స్ని, అన్ని రూమ్స్ని మేము అలాట్ చేయించుకున్నాం. అంతేకాకుండా వచ్చిన వాళ్ళకి ఏ రకమైన అసౌకర్యం కలగకుండా, అలాగే ట్రాఫిక్లో కానీ మిగతా వాటిలన్నింటిలో మంచిగా శ్రద్ధ వహించి విశాలమైన ప్రాంగణాన్ని తీసుకున్నాం. చక్కటి ఏర్పాట్లు చేస్తున్నాం. 10,000 మంది కూర్చునే మంచి పందిరిని వేయడానికి దేవుడు సహాయం చేశారు. అంతేకాకుండా మంచి మంచి వర్తమానికులు ఈ ప్రాంతం నుండే కాకుండా విదేశాల నుండి కూడా రావడానికి దేవుడు సహాయం చేశారు. ముఖ్యంగా బ్రదర్ అనిల్ కుమార్ గారు జనవరి 31 అలాగే ఫిబ్రవరి 1వ తారీఖున మనతో ఉండబోతూ ఉన్నారు. 31 రాత్రి వారు ప్రత్యేకమైన వర్తమానం ఇస్తారు. 1వ తారీఖు ఒకవేళ దేవుని చిత్తమైతే షర్మిల గారు కూడా మనతో ఉండడానికి వారు ప్రయత్నిస్తానన్నారు.
కాబట్టి ఈ విషయాల్లో ప్రార్థిస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా రండి, మనం అందరం దైవ ప్రత్యక్షతను అనుభవిద్దాం. అద్భుతమైన కీర్తనలు దేవుడిచ్చాడు. ఈ సంవత్సరం 15 కీర్తనలు రాయడానికి, వాటిని విడుదల చేయడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నారు. కనుక ఆ విషయాల్లో దేవుడు ఎంతో కృప చూపారని సంతోషిస్తూ మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక.
ఇవి ఈనాటి వార్తలోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.